నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త చీఫ్ సెక్రటరీస్ని ఎంపిక చేసే విధానాల్లో ఒక్కో ప్రభుత్వం ఒక్కో రకంగా వ్యవహరిస్తూ ఉంటుంది. మరి వాళ్ళకు నచ్చిన ఐఏఎస్ ఆఫీసర్ని రెండు సంవత్సరాలు జూనియర్ అయినా సీనియర్స్ కంటే వాళ్ళని కేంద్రంతో ఒప్పించుకుని చీఫ్ సెక్రటరీస్గా నియమించుకుంటారు. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రస్తుతం ఉన్న చీఫ్ సెక్రటరీ విజయానంద్ గారు యాక్చువల్గా నవంబర్ ముప్పై రిటైర్మెంట్ అవ్వాలి. కానీ కొన్ని అనివార్య కారణాలు, అంటే కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. సాంకేతిక పరంగా వేరే ఐఏఎస్కి ప్రమోషన్ ఇవ్వాలి కాబట్టి చీఫ్ సెక్రటరీగా ఇవన్నీ కూడా కొంచెం అవన్నీ కూడా క్యాల్కులేట్ చేసుకుని విజయానంద్ గారిని ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ వరకు విజయానంద్ గారు చీఫ్ సెక్రటరీగా కొనసాగనున్నారు. మరి కొత్త చీఫ్ సెక్రటరీగా ఎవరు రాబోతున్నారు అనేది చర్చ నడుస్తున్న తరుణంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో స్పెషల్ ప్రధాన కార్యదర్శిగా ఉన్న ప్రత్యేక ప్రధాన కార్యదర్శి sai prasad గారిని తదుపరి నూతన సిఎస్గా ప్రభుత్వం ఎంపిక చేసింది. మార్చి ఒకటిన sai prasad గారు ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీగా బాధ్యతలు చేపడతారు. మరి దీంట్లో కొత్త ట్విస్ట్ ఏంటంటే జలవనరుల శాఖ చాలా కీలకమైన శాఖ. కాంగ్రెస్లో కానీ, వైఎస్ఆర్సీపీలో కానీ, ఇప్పుడు టీడీపీలో కానీ. మరి జలవనరుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శులుగా ఉన్న ఆదిత్యనాథ్ దాస్ గారిని, అదేవిధంగా కేఎస్ జవహర్ రెడ్డి గారిని, ఇప్పుడు sai prasad గారిని మూడో వ్యక్తి అయిన చీఫ్ సెక్రటరీ కాబోతున్నారు. మరి వీళ్ళంతా కూడా సచివాలయంలో ఒకే ఆఫీసు, ఒకే ఛాంబరు, ఒక ఛాంబర్ నుండే ఈ ముగ్గురు వ్యక్తులు సిఎస్ స్థాయిలోకి ఎదిగారు. సెంటిమెంట్గా కూడా మరొక విధంగా చెప్పాలంటే అది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అనుకోవాలి. ఇదివరకు సీసీఎల్ఏలో స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్న ఐఏఎస్ అధికారిని సిఎస్గా చేసేవాళ్ళు గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్లో, అంతకుముందున్న టీడీపీ గవర్నమెంట్లో కూడా అట్లాగే చేసిన సందర్భం ఉంది. మరి ఇప్పుడు జలవనరుల శాఖలో వాళ్ళకు కావలసిన అధికారుల్ని సీనియారిటీ ప్రకారం వాళ్ళని ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా నియమించుకుంటారు. మరి అలాంటి నియమించుకున్న వాళ్ళు ఆదిత్యనాథ్ దాస్ గారు, జవహర్ రెడ్డి గారు, ఇప్పుడు sai prasad గారు. మరి ఈ sai prasad గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో tdp గవర్నమెంట్ అన్నప్పుడు ముఖ్యమంత్రి గారికి చంద్రబాబు నాయుడు గారి యొక్క పేషీలో చాలా కీలకమైన ఐఏఎస్ అధికారిగా పనిచేశారు. మరి అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీలో ఏది చేయాలన్నా, సీఎం పేషీలు ఏది నడవాలన్నా, చంద్రబాబు నాయుడు గారితో ఏది మాట్లాడి చేయాలన్నా కూడా sai prasad గారిదే అంతిమ నిర్ణయం ఆ రోజుల్లో పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు. మళ్ళీ ఇప్పుడు ఈ గవర్నమెంట్ కూటమి వచ్చిన తర్వాత మళ్ళీ మరి sai prasad గారిని తీసుకెళ్ళి ఒక కీలకమైన జలవనరుల శాఖలో స్పెషల్ చీఫ్ సెక్రటరీగా నియమించారు. మరి ఆయన ఇప్పుడు ప్రస్తుతం జలవనరుల శాఖలో ఉన్నారు. మార్చి ఒకటి నుండి ఆంధ్రప్రదేశ్కి చీఫ్ సెక్రటరీగా బాధ్యతలు చేపట్టనున్నారు. మరి sai prasad గారు చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడు. మరి అప్పటికీ ఇప్పటికీ కూడా మరి వాళ్ళతోనే ఒక లాయల్గా ఉన్న ఐఏఎస్ ఆఫీసరు, సీనియరు, సమర్థుడు, ఇవన్నీ కూడా ప్లస్ పాయింట్స్ ఇవన్నీ. మరి అందుకే వాళ్ళకి కావాల్సిన అధికారి సిఎస్ అయితేనే కొంత వాళ్ళకి అనుకూలంగా నిర్ణయాలు తీసుకునేటప్పుడు, ఇంకేదైనా డిపార్ట్మెంట్ పరంగా నిర్ణయాలు తీసుకున్నప్పుడు కొంత ఉపయోగకరంగా ఉంటారనేది సహజంగా ఏ ముఖ్యమంత్రి అయినా ఆలోచిస్తారు. అలాంటిదే sai prasad గారి విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు కూడా కీలకంగా ఆలోచించి sai prasad గారినే చీఫ్ సెక్రటరీ చేసే విధంగా కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. మార్చి ఒకటిన కొత్త చీఫ్ సెక్రటరీగా sai prasad గారు బాధ్యతలు చేపట్టనున్నారు. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.